ఇదిగోండి, మన ఉప్మా రెడీ చేసుకోవడానికి ముందుగా ప్యాన్ పొయ్యి మీద పెట్టి ఆయిల్ పోసేయాలండి. ఇప్పుడు దాంట్లోనే ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర ఒక అర స్పూను, పచ్చెనపప్పు అండి, ఇవంతా వేసేసుకోవాలి. ఇదిగోండి, అంతా కాలిపోయింది అది. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసేయాలండి. ఇదిగోండి, అంతా కాలిపోయింది చూడండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసేయండి. అందులోనే ఒక చిటికెడు పసుపు వేసేయండి. ఇప్పుడు ఒక గ్లాస్ రవ్వండి, మూడు గ్లాసులు నీళ్ళు పోసేసుకోండి. నేను ముందే తీసి పెట్టున్నానండి నీళ్ళు, మూడు గ్లాసులు కొలుసుకొని. ఇదిగోండి, ఒక ముక్కాలు స్పూన్ వేసుకోండి సాల్టు. తర్వాత చూసి వేసుకోండి. మళ్ళీ కా కొంచెం కాగనిచ్చేదంతా ఎసురు తర్వాత చూసుకోండి. చూడండి, ఎసురు వచ్చేసింది. ఇప్పుడు మనం ఉప్మా రవ్వ వేసుకుంటా ఇలా తిప్పుకుంటా వేసుకోవాలండి. కొంచెం కూడా తిప్పడం మిస్ అయింది అనుకోండి, అది గడ్డలు గడ్డలుగా కట్టిద్ది. గడ్డలు రాకుండా చేయాలంటే ఇలా తిప్పుకుంటా వేసుకోవాలి మనం. కొంచెం సన్నంగా వేసుకోవాలండి. చూడండి, ఇలా చూపించినట్టు వేసుకోండి. మీరు వేసుకుంటే గడ్డలు అనేది ఉండలు అనేది ఏమి లేకుండా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి ఉప్మా అనేది. ఉండలు అనేది కట్టదండి బాగా. ఇప్పుడు ఉడికిపోద్ది చూడండి, అయిపోయింది ఉప్మా అనేది. ఇంకొంచెం ఉడికితే దించేసేదేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఉప్మా అనేది. చాలామంది అది కష్టంగా కూడా చెప్తూ ఉంటారు, అంత కష్టంగా అవసరం లేదు, అది ఇది అన్నీ వేసి వృధా చేయాల్సిన అవసరం లేదు. ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోద్ది, సింపుల్గా, ఖర్చు కూడా తక్కువలో అయిపోద్ది. ఉంటే మీరు జీడిపప్పు కొంచెం నెయ్యిలో వేయించి వేసుకోవచ్చు, లేకపోతే ఏం లేదండి, ఇలాగే వేసుకుని తినేయచ్చండి.
అండి అంతా బాగా ఉడికిపోయింది మెత్తంగా. చూడండి, ఇలా పట్టుకుంటే ఇలా మెత్తంగా ఉండాలండి. ఇలా వస్తే అదంతా పర్ఫెక్ట్గా ఉడికినట్టే. మీరు ఇంకా ఆపేసే స్టవ్ కట్టేసుకోండి. ఇంకా అంతేనండి ఉప్మా ఉప్మా అనేది. మీరు కూడా సింపుల్గా చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.